ఇప్పుడు ఇన్ని కేసులలో వేరే కేసులలో ఎక్కడ పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించింది? కేవలం అజయ్ బాబు గారి మీద ఎందుకు చేసిండ్రు? ఎందుకంటే అజయ్ బాబును లోపల పెడితే మిగతా పాస్టర్లు అందరూ భయపడి నోరు మూసుకుంటారు అనేది వాళ్ళ ఉద్దేశం. As simple as that. ఎందుకంటే ఇక పోలీసులనే వాడుకుంటారు, ఇంకా రౌడీలను గీలను వాడుకుంటే వాళ్ళు ప్రజలే మళ్ళీ తిరగబడి వాళ్ళని కొడతారు కాబట్టి, మళ్ళీ కొత్త కేసులు అయితే కాబట్టి పోలీసులనే వాళ్ళు వాడుకుంటున్నారు ఇప్పుడు ఈ యొక్క వీళ్ళని నోరు మూపించే ప్రయత్నం చేయడానికి. అర్థమైందా? మాట్లాడే భావస్వేచ్ఛను తీసేసే హక్కు ఎవ్వడికి లేదు. అది మోడీ కానీ, బోడీ కానీ, కేడీ కానీ, ఆ పవన్ కళ్యాణ్ కానీ, ఆ బ్రాహ్మణుడు కానీ, ఆ యొక్క పోలీసులు కానీ, ఇంకోడన్నా కానీ. నేను చెప్పింది నచ్చకపోతే నీకు కరెక్ట్ అనిపించింది చెప్పుకో. ఈ బోడగాడు పిచ్చి నా కొడుకు వాడంతా అబద్ధం చెప్తున్నాడు, నేను చెప్పిందే కరెక్ట్ అని సుగుణ కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు ఎవడైనా చెప్పుకునే హక్కు ఉంది, చెప్పుకోండి. ప్రజలకి ఎవడు చెప్పింది కరెక్టా తప్ప అనేది ప్రజలు ఆలోచించే శక్తి ప్రజలకు ఉంది. ఓకే, వాడు 1,30,00,000 తీసుకొని అమ్మాయిలతో బ్రోకర్ చేస్తుండే అని అన్నాడు. అదే నిజమైతే అమెరికా పోలీసులు యొక్క నోరు మూసుకొని నేను ఇంకా బయట మాట్లాడుకుంటుంటున్నా, జైలు ఉంటున్నా. Common sense. అట్లా పచ్చి అబద్ధాలు చెప్తే వాడి యొక్క విశ్వసనీయత పోతుంది, నాదేం పోతలేదు ఆడ. కాబట్టి వాడు చెప్పుకొని ఎవరికి నచ్చిందో వాడు చెప్పుకొని, అందులో వాస్తవం ఎంత ఉంటే దాన్ని బట్టే ప్రజలు యొక్క నీకు విలువిస్తారు. నువ్వు పొద్దుగాలేస్తే అట్లా ఫేక్ చెప్తే నీ విలువనే పోతుంది. బీజేపీ IT cell పొద్దుగాలేస్తే WhatsApp university అట్లా ఫేకులు చెప్తే ఇలా ఎవరి విలువ ఏంది? వాట్సాప్లో ఏమైనా వస్తే వాడు నమ్ముతున్నాడా? నేను క్లియర్గా చెప్పిన, ఇది అక్కడ నేను చూడలేదు, నాకు తెలియదు. నాకు ఒక సోర్స్ ద్వారా ఒక రిలయబుల్ సోర్స్ అనిపించింది. అది కూడా ఇన్సిడెంట్ అయిన విత్ ఇన్ ఒక 2-3 డేస్ లోపల నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చినప్పుడు అంత అక్యురేట్ డీటెయిల్స్ తోటి నాకు చెప్పినప్పుడు నాకు కరెక్ట్ అనిపించినప్పుడు ఇది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఓకే కాబట్టి నేను షేర్ చేస్తున్నా అని ప్రజలకు షేర్ చేసిన. దాంట్లో ఏమన్నా మేక్ సెన్స్ ఉంటే ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాలు ఇంకా మీరు కనిపెట్టి బయట పెట్టండి. కానీ ముచ్చటనే చెప్పొద్దు, నువ్వు నీ దగ్గర ఆధారం ఉందా, ఏం మాటలు అవి కదా, అది తప్పు కదా. బీజేపీ RSS వాళ్ళు ఎంత నీచానికైనా దిగజారుతారు. అధికారం కోసం మత విద్వేషాలు మారణకాండలు చేయడానికి వీళ్ళు ముస్లింల మీద దాడులు చేస్తారు, క్రైస్తవ మీద దాడులు చేస్తారు, హిందువుల మీద కూడా దాడులు చేస్తారు. చేసేసి ముస్లింలు చేసిరని ప్రచారం చేస్తారు. ఆ సావర్కర్ అనేటువంటి ఆర్య బ్రాహ్మణుడు యొక్క ఏది ఆ యొక్క ఆరుగురు బ్రాహ్మణులు కలిసి అతన్ని చంపే ప్రయత్నం చేశారు యొక్క mahatma gandhi గారిని. సో అట్లా చంపి వీధులలో స్వీట్లు పంచుకున్నారు. జాతిపిత mahatma gandhi గారు స్వతంత్ర పోరాటం చేశారు, అంత ప్రపంచంలో అంత పేరున్న వ్యక్తి. అట్లాంటి మహనీయున్నే వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించకుండా చంపగలిగిన మూర్ఖులు. రాజుబోడా ఎంత, ప్రవీణ్ పగడాల ఎంత, ఇంకో ఆయన ఎంత, పాస్టర్ అజయ్ బాబు గారు ఎంత, లేకపోతే ఇంకో వాళ్ళు ఎంత.
అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ఈ మూర్ఖులు ఎంత నీచానికైనా దిగజారుతారు అనేది వాళ్ళ ఆధిపత్యం కోసము ఈ సనాతన అధర్మానికి చెందినటువంటి విదేశం నుంచి మన దేశంకి వచ్చిన, చలి ప్రాంతాల నుంచి మన దేశంకి వచ్చిన దేశ దిమ్మర్లైనటువంటి ఈ ఆర్య బ్రాహ్మణులు ఎంత నీచానికైనా దిగజారుతారు. అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కానీ, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వ హయాంలో కానీ, అన్ని భారతదేశంలో ఇంక్లూడింగ్ పాకిస్తాన్ తోటి కూడా, చైనా తోటి కూడా దాడులు చేయించింది ఈ మూర్ఖులే. ఎందుకంటే వీళ్ళకి అధికారం కావాలి. వీళ్ళకి అధికారం లేకపోతే ఎంతటి నీచానికైనా దిగజారుతారు. ఇదే వాజ్పేయి గారు పాకిస్తాన్ పోయి ముషరాఫ్ను కలిసేసి వచ్చిన వారం రోజుల లోపలే కార్గిల్ యుద్ధం అయింది. అట్లా చైనాతోటి ఎప్పుడెప్పుడు కలిసేసి వచ్చారో మోడీ కానీ లేకపోతే వాజ్పేయి కానీ ఇమ్మీడియట్ గా చైనా వాడు మన మీద దాడులు చేస్తారు. సంజౌతా ట్రైన్ పట్టుకొని నువ్వు సంజౌతా కోసమే దోస్తీ చేయడానికే పోయినాక విత్ ఇన్ 1 వీక్ లోపల ఎట్లా ముషరాఫ్ మన మీద దాడులు చేస్తాడు మీరు చెప్పండి. ఎందుకంటే హిందువుల మీద దాడులు చేసిన దాన్ని, లేకపోతే భారతదేశం దాడులు చేసిన దాన్ని సెంటిమెంట్ గా వాడుకొని ఎన్నికల్లో గెలవడానికి వీళ్ళకి ప్రయత్నం. హిందువులను దాడులు చేస్తే అవి చూసినావా ముస్లింలు క్రిస్టియన్స్ హిందువుల మీద దాడులు చేశారని దాన్ని ప్రచారం చేసుకోవచ్చు, లేకపోతే హిందువులకు థ్రెట్ ఉందని ప్రచారం చేసుకోవచ్చు. భారతదేశం మీద పాకిస్తాన్ వాడు దాడి చేసిందంటే భారతీయులందరికీ అయ్యో మనకు మన దేశాన్ని రక్షించటంలో ఎవరు ఈ వీళ్ళే బీజేపీ వాళ్ళే అన్న భ్రమను కలిగించడం, హిందువులను రక్షించటంలో ఎవరు ఈ బీజేపీ వాళ్ళే అనే భ్రమను కలిగించడం. ఆ విధంగా మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల ఓట్లు కొల్లగొట్టడానికి ఈ కుట్రలన్నీ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ధర్మ ప్రకారం ఇది చేస్తాము ఇది చేసినామంటే ఏనాడు ఓట్లు వాళ్ళలేదు కాబట్టి కాంగ్రెస్ మీద బురద చల్లాలి, దేశము ఈ బీజేపీ వాళ్ళు ఉంటేనే రక్షణ ఉంటుందని ఒక భ్రమను క్రియేట్ చేయాలి. అందుకోసం అనునిత్యం ఈ యొక్క హింసని ప్రేరేపిస్తూనే ఉంటారు, ఇట్లా ఇట్లా దాడులు చేస్తూనే ఉంటారు. వాళ్ళే చేస్తారు, అన్య మతాలు చేస్తారని ప్రచారం చేస్తారు. ఒక తోటి మనిషి మీద జాలి లేకుండా ఎట్లా బతుకుతారు నాయన? ఒక పక్షికి, ఒక జంతువుకి వాటికి ఉన్నటువంటి ఆ మాత్రము యొక్క కామన్ యొక్క ఆ యొక్క ఏమంటారు ఆ తోటి జీవుల మీద ఉండే ఆ కనికరము ఎందుకు ఉండదు ఈ మూర్ఖులకి అంటే అంతేగా. వాళ్ళు ఒక డిఫరెంట్ డిఎన్ఏ అన్నట్టు, వాళ్ళది బ్యాడ్ డిఎన్ఏ.